పూర్వకాలంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం పలానికి కొద్ది దూరంలో వల్లీపురం అనే ఒక చిన్న ప్రశాంతమైన గ్రామం ఉండేది. ఆ ఊర్లో నటరాజన్ అనే ఒక వ్యక్తి నివసించేవాడు. ఆయన బట్టలు నేసే పనిలో తిరుగులేని నైపుణ్యం సంపాదించాడు. నటరాజన్ మరియు అతని ధర్మపత్ని సుమతి నిరంతరమైన జీవితం గడుపుతూ తాము సంపాదించిన దాంట్లో కొంత భాగం తప్పకుండా దాన ధర్మాలకు వినియోగించేవారు. నటరాజన్ మరియు సుమతి దంపతులకు అన్నీ ఉన్నా వారి మనసును నిరంతరం పిండించే ఒకే ఒక లోటు సంతానం లేకపోవడం. వివాహం జరిగి 12 సంవత్సరాలు గడిచినా వారి గృహంలో పిల్ల పాపల అల్లరి లేదు. ఎన్నో వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా ఫలితం కనిపించలేదు. తమ తోటి వారందరూ పిల్లలతో ఆడుకుంటుంటే వారు మాత్రం తమ ఇలువెలుపు అయిన శ్రీ కుమారస్వామిని చూసి ఏ జన్మలో చేసిన పాపం వలనో మాకు ఈ లోటు అంటూ నిత్యం ప్రార్థించేవారు. అయినప్పటికీ ఆ దంపతులు స్వామిని కొలవడం మాత్రం ఎప్పుడూ మానలేదు. రోజులు గడుస్తుండగా ఒకనాడు ఆ వల్లీపురం గ్రామానికి ఒక సాధువు వచ్చారు. ఆయన ఎంతో మహిమ కలవారని, మాటలలో దివ్యతత్వం ఉంటుందని ప్రజలు చెప్పుకునేవారు. నటరాజన్ దంపతులు ఆ సాధువుకు నమస్కరించి తమ బాధనంతా కన్నీళ్లతో మురిపెట్టుకున్నారు. అన్నీ విన్న సాధువు చిరునవ్వుతో ఇలా అన్నారు: నాయనలారా, మీరు పూర్వజన్మలో చేసిన ఒక పొరపాటు కారణంగానే సంతానం కలగడం ఆలస్యమైంది. కానీ భయపడకండి. సుబ్రహ్మణ్య స్వామి భక్త వత్సలుడు. వచ్చే మంగళవారం ఎంతో పుణ్యదినం. ఎన్నో ఏళ్లుగా గాని రాని షష్ఠి తిథి, కృతిక నక్షత్రం కలిసిన పవిత్ర సమయం అది. మీరు ఆ రోజున పలాని క్షేత్రం చేరి కార్తికేయుని దర్శించండి. ఆ దివ్య దర్శనంతో మీ పూర్వజన్మ పాపం నశించి త్వరలోనే మీకు పన్నంటి కుమారుడు జన్మిస్తాడు. సాధువు మాటలను శిరోధార్యంగా భావించిన నటరాజన్ దంపతులు సోమవారం సాయంత్రం తమ ఎద్దుల బండిలో పలానికి బయలుదేరారు. రాత్రికి అక్కడే ఉండి మరునాడు స్వామిని దర్శించుకోవాలని వారి ప్రణాళిక. వారి ప్రయాణం 4-5 గంటలు సాగింది. ఇంతలో కొండ ప్రాంతానికి చేరుకున్నారు. కొండ పక్కన బండి నెమ్మదిగా వెళ్తుండగా ఒక్కసారిగా రెండు ఎద్దులు భయంతో వెనక్కి తగ్గాయి. బండి ముందుకు సాగడం లేదు. బండి నడిపేవాడు ఎంత ఎదిరించినా ఎందుకు ముందుకు సాగడం లేదో అతనికి అర్థం కాలేదు. నటరాజన్ దంపతులు బండి దిగి ఎదురుగా చూశారు. అక్కడ కనబడిన దృశ్యం చూసి వారికి భయంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. ఎదురుగా దారిని అడ్డగిస్తూ రెండు భారీ సర్పాలు పడగెత్తి నాట్యం చేస్తున్నాయి. బండివాడు వాటిని తరిమేయడానికి ఏదో చప్పుడు చేయబోతే నటరాజన్ అతన్ని వరించాడు. సర్పాలకు నమస్కరించి, స్వామి, మేము స్వామి దర్శనానికి వెళ్తున్నాము, మాకు దారి ఇవ్వండి అని అడిగాడు. కానీ ఆ సర్పాలు ఏమాత్రం కదలకుండా రోడ్డు మధ్యలోనే దాదాపు అరగంట పాటు నాట్యమాడి సాగాయి. అలా సమయం గడుస్తుండగా ఆ దారిలో కొంచెం ముందున ఉన్న కొండపై నుంచి ఒక పెద్ద బండరాయి అత్యంత వేగంగా దొర్లుకుంటూ వచ్చి రోడ్డుపై ఢీకొని ముక్కలయ్యింది. ఆ ముక్కలన్నీ అటు ఇటు చెల్లచెదురుగా పడ్డాయి. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఆ సర్పాలు రెండు తమ నాట్యమాపి ప్రశాంతంగా పక్కనే ఉన్న పొదల్లోకి పాకుతూ వెళ్ళిపోయాయి. నటరాజన్కు క్షణంలో జరిగినదంతా అర్థమైపోయింది. తమ ముందుకు వెళ్ళి ఉంటే ఆ బండరాయి తమ బండిపై పడి తమ ప్రాణాలు పోయి ఉండేవి అని. తమ ఇలువెలుపు అయిన శ్రీ కార్తికేయుడి సర్పరూపంలో వచ్చి తమ ప్రాణాన్ని అడ్డగించి ప్రాణాపాయం నుండి కాపాడనని గ్రహించాడు. ఆ దైవం తమను రక్షించేందుకు నటరాజన్ దంపతులు ఆ స్వామిని ఎన్నో విధాలుగా స్తుతించారు. వారు తమ ప్రయాణాన్ని ముందుకు సాగించి రాత్రికి పళని క్షేత్రం చేరారు. మరుసటి రోజు ఉదయం షష్ఠి తిథి కృతిక నక్షత్రం కలిసిన పవిత్ర సమయంలో ఆ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నారు. ఆ స్వామి దివ్య అనుగ్రహంతో కొద్ది కాలంలోనే నటరాజన్ దంపతులకు చక్కటి పుత్రుడు జన్మించాడు. ఆ కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి ప్రసాదం కాబట్టి అతడికి బాలసుబ్రహ్మణ్యం అని పేరు పెట్టారు. సంతానంతో నిండిన సంతోషాన్ని పొందిన నటరాజన్ దంపతులు ఆనాటి నుండి ఆ స్వామిని మరింత భక్తితో సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. భక్తవత్సలుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు తనను త్రికరణ శుద్ధిగా నమ్మిన వారికి కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. పూర్వం తరకాసురుడు అనే రాక్షసుడు తన తపోబలంతో దేవతలను, మానులను, ప్రజలను విపరీతంగా హింసించేవాడు. బ్రహ్మదేవుడు శివపార్వతుల దివ్య తేజస్సుతో జన్మించిన పుత్రుడి వలనే తరకాసురుడికి మరణం సంభవిస్తుంది అని దేవతలకు తెలిపాడు. అప్పుడు దేవతలు శివునికి పార్వతీదేవితో వివాహం జరిగేలా కుట్ర పన్ని మన్మధుడిని పంపారు. మన్మధుడు శివుని తపస్సుకు భగ్నం చేయగా ఆగ్రహించిన శివుడు తన మూడవ కంటితో అతనిని భస్మం చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి శివుని అనుగ్రహం కోసం ఘోర తపస్సు చేసి ఆయనను ప్రసన్నం చేసుకుంది. శివపార్వతుల వివాహం జరిగింది. వారి ఏకాంత సమయంలో శివుని నుండి వెలువడిన దివ్య తేజస్సును అగ్నిదేవుడు భరించలేక గంగానదిలో విడిచిపెట్టాడు. ఆ తేజాన్ని గంగానది కూడా భరించలేక రెల్లు పొదల్లో వదిలింది. అక్కడ ఆ దివ్య తేజస్సు 6 భాగాలుగా మారి 6 కృతికలు వారికి పాలిచ్చి పెంచారు. ఆ 6 రూపాలు కలిసి 6 ముఖాలు 12 చేతులతో ఒక దివ్య శిశువుగా మారాయి. ఆయనే షణ్ముఖుడు, కార్తికేయుడని కూడా పిలువబడతాడు. కుమారస్వామి దేవతల సేనాధిపతిగా బాధ్యతలు స్వీకరించి తరకాసురుడితో 6 రోజుల పాటు బికర యుద్ధం చేసి అతనిని సంహరించాడు. ఈ విజయాన్ని స్మరించుకుంటూ స్వామి అనుగ్రహం కోసం మార్గశిర శుద్ధి షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తారు. వ్రతం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజ మందిరాన్ని శుభ్రం చేయాలి. స్వామి పటాన్ని లేదా విగ్రహాన్ని పసుపు కుంకుమ పూలతో అలంకరించాలి. దీపం వెలిగించాలి. గణపతి పూజతో ప్రారంభించి సుబ్రహ్మణ్య స్వామిని షోడశోపచార పూజ చేయాలి. పాలు పంచదారతో చేసిన ప్రసాదం లేదా ఇతర తీపి పదార్థాలను స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. పూజ సమయంలో స్కందపురాణం నుండి సుబ్రహ్మణ్య స్వామి వ్రత కథను చదవడం లేదా వినడం అత్యంత శ్రేయస్కరం. ఈ రోజున సర్పదోషాలు తొలగిపోవడానికి ఆలయాల్లో పుట్టల్లో పాలు పోయడం లేదా నాగ ప్రతిమలకు పూజలు చేయడం ఆచారం. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.